B R nine టీవీకి స్వాగతం. జనం జనం ఎక్కడ చూసినా జనమే, ఎటు చూసినా జనసందోహమే. తుని నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య నామినేషన్ల కార్యక్రమం జాతరను తలపించింది. మండివేసవిడు ఎక్కడా లెక్క చేయని ప్రజలు అభిమాన నేత్రి యనమల దివ్య పట్టాభిషేకంలో తొలి అడుగు జోరుగా, హుషారుగా ముందుకు వేశారు. నామినేషన్ల శుభవేళ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య తల్లిదండ్రుల ఆశీస్సులు పొందారు. అనంతరం ఏవీ నగరంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు గావించారు. అక్కడి నుంచి తేటగుంట చేరుకున్న మేడం దివ్య శివాలయంలో పూజలు చేసి దైవ దర్శనం చేసుకున్నారు. తేటగుంటలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్న దివ్య మేడం నియోజకవర్గ ప్రముఖులు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు.
తొండంగి మండలం నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చిన అశేష జనవాహిని వెంటరాగా తండ్రి యనమల రామకృష్ణుడు, ఎంపీ ఉమ్మడి అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ ప్రత్యేక వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ మేడం దివ్య తుని పట్టణానికి బయలుదేరారు. ఎర్రకోనేరు, గవరయ్య కోనేరు, కోళ్లఫారం, వేలంపేట తదితర కూడళ్ల వద్ద రోడ్డుకి ఇరువైపులా బారులు తీరిన జనవాహిని గ్రాండ్ welcome చెప్పి ర్యాలీని అనుకరించారు. ఉదయం తేటగుంటలో ప్రారంభమైన ర్యాలీ తుని పట్టణంలోకి ప్రవేశించడానికి మూడు గంటలకు పైబడింది. మరోవైపు తుని మండలం నుంచి వేలాది మందిగా తరలివచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు, అభిమానులు రైల్వే గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన శిబిరంలో దివ్య మేడం కోసం వేసవి తీవ్రతను లెక్క చేయకుండా నిరీక్షించారు. మరోవైపు కోటనందూరు, తుని మండలాల నుంచి అంచనాలకు మించి వచ్చిన జనంతో గొల్లప్పారావు సెంటర్ జనసంద్రమైంది. రోడ్లు సరిపోక వందలాది మంది ప్రజలు మేడం దివ్యకు బెస్ట్ విషెస్ చెప్పేందుకు వడగాల్పులకు బేఖాతరు చేశారు. నాలుగు గంటల సేపు మండుటెండలో నిరీక్షించారు. ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు.